నేను మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమనలా ఈరోజు ఒకే ఒక్క కామెంట్, మీ రాశి, మీ నక్షత్రం లేదా మీ డేట్ ఆఫ్ బర్త్, ఈ మూడిట్లో ఒకటి కామెంట్ చేయండి. గురువుగారికి చెప్పి మీకున్న ఇబ్బందులు తగ్గట్టుగా వీడియోస్ చేస్తాను, ఇది నా ప్రామిస్. దయచేసి కామెంట్ మాత్రం చేయండి. డిసెంబర్ మాసంలో ముఖ్య గ్రహాల సంచారం కొన్ని శుభయోగాల్ని, కొన్ని అశుభయోగాల్ని ఏర్పరుస్తుంది. డిసెంబర్ మాసంలో సంభవించే ఖగోళ మార్పులు పన్నెండు రాసుల వారి జీవితం మీద ప్రభావాన్ని చూపిస్తున్నాయి. డిసెంబర్ ఆరో తేదీ శనివారం రాత్రి ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాలకి ఇది మొదలైంది. అంటే బుధుడు ధనుసు రాశిలోకి ఆ రోజు ప్రవేశించాడు. డిసెంబర్ ఏడు మంగళవారం ఉదయం నాలుగు గంటలకి కుజుడు ఇదే రాశిలో సంచరించాడు. డిసెంబర్ పద్నాలుగు ఉదయం నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాలకి సూర్యుడు ధనుసు రాశిలోకి చేరుతాడు. కుజుడు సూర్యుడి కలయిక వల్ల సం సంపక్త యోగం ఏర్పడుతుంది. ఆ మీద ధనుసు రాశిలో డిసెంబర్ ఇరవై శనివారం ఉదయం ఏడు గంటల యాభై నిమిషాలకి శుక్రుడు ప్రవేశిస్తాడు. డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు బుధుడు తిరిగి ఇదే రాశిలోకి వస్తాడు. ధనుసు రాశిలో నాలుగు ముఖ్య గ్రహాల కలయిక కారణంగా చాతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది. సూర్యుడు, కుజుడు, బుధుడు, బుధ గ్రహాలు నాలుగు గ్రహాలు కలిసి చాతుర్గ్రాహి యోగంతో కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా మేషరాశి. చాతుర్గ్రాహి యోగం కారణంగా మేషరాశి జాతకులకి బ్రహ్మాండంగా విపరీతంగా కలిసి వస్తుంది. అంటే అదృష్టం మేషరాశి వాళ్ళు తమ జీవితంలో ఎప్పుడూ ఎక్కడ చూడని, కని విని ఎరగని అదృష్టం మేషరాశి వారి చుట్టుముట్టబోతోంది. ధార్మిక కార్యకలాపాల్లో మీరు పాల్గొనండి, మీకు రివర్స్లో వంద రెట్లు వెయ్యి రెట్లు ఫలితాలు పాజిటివ్గా వస్తాయి. ఆర్థిక పురోగతి మొత్తం గ్రాఫ్ పైకి వెళ్తుంటుంది అనమాట. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్గా చెప్తున్నా. మేషరాశి వాళ్ళు ధార్మిక కార్యకలాపాల్లో ఎక్కువగా పాల్గొనండి, తద్వారా మీ గ్రాఫ్ పైకి వెళత తప్ప ఆర్థిక గ్రాఫ్ కిందకు వచ్చే ప్రసక్తే లేదు కమింగ్ ఒక ముప్పై నలభై రోజుల వరకు. మిథున రాశి. మిథున రాశి వారికి ఏంటంటే ఆర్థిక వ్యవహారంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. అంటే ఇన్నాళ్ళు ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఎట్లా బయటకు రావాలి, చిక్కుముడులు అన్నీ ఎలా వదిలిపోతారా మనకి అనుకుంటాం కదా, అవన్నీ సానుకూలంగా చాలా ఈజీగా అనుకున్నది అనుకున్నట్టుగా తొలగిపోతాయి. ఈ చాతుర్గ్రహ యోగం మిథున రాశి జాతకులకి కేవలం శుభాల్ని చేకూరుస్తుంది. అసలు అశుభం అనేది మిథున రాశి వాళ్ళకి ఈ టైం పీరియడ్లో అసలు ఉండనే ఉండదు. ఎంతగా ఉండదంటే మీరు ఎంత పెద్ద కార్యక్రమమైనా చేపట్టండి. మీరు ఉదాహరణకి మీకు ఇన్నాళ్ళు కారు రాదనుకోండి, కారు నేర్చుకోవడం స్టార్ట్ చేశారు, మీకు వెంటనే వచ్చేస్తుంది టూ డేస్లో. మామూలుగా ఇరవై ముప్పై రోజులు పట్టుద్ది, కానీ రెండు మూడు రోజుల్లోనే మీరు దాని మీద గ్రిప్ తెచ్చుకోగలుగుతారు. అట్లాగే మీరు ఇప్పుడు వరకు ఎప్పుడు స్టాక్లో డబ్బులు పెట్టాల, ఫస్ట్ టైం పెడదాం అనుకుంటున్నారు. ఏ రాశి వాళ్ళు? మిథున రాశి వాళ్ళు. వెంటనే ఇమ్మీడియట్గా దాని నుంచి మీకు ఫలితాలు కూడా వచ్చేస్తాయి మూడు నాలుగు రోజుల్లోనే. అట్లా పాజిటివిటీ జరగబోతుంది. అయితే సింహరాశి, సింహరాశి జాతకులకి చాతుర్గ్రహ యోగం కారణంగా వీళ్ళు కూడా ఓన్లీ శుభ ఫలితాలనే పొందుతారు. ఇక అశుభ కార్యక్రమాలు, అశుభ వార్తలు, మీతో పాటు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి బ్యాడ్ జరగడం ఇవేమీ ఉండవు. కంప్లీట్ పాజిటివిటీ వెళ్ళిపోతూ ఉంటారు. ఆర్థిక లాభాలు బాగా వస్తాయి. మీరు ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసినటువంటి ల్యాండ్ మీద కానీ, ఇల్లు మీద కానీ, స్టాక్స్ మీద కానీ ఏ రకమైన మ్యూచువల్ ఫండ్స్ మీద కానీ, బ్యాంక్ ఇంట్రెస్ట్లు, ఇట్లా గోల్డ్ కొనడం, ఇట్లా అన్ని రకాలుగా మీకు ఆర్థిక లాభాలు కలుగుతాయి, సంపదలు పెరుగుతాయి. అంటే మీరు కొత్త స్థిరాస్తి చరాస్తిని కొనే అవకాశాలు సింహరాశి వాళ్ళకి స్పష్టంగా ఈ పీరియడ్లో కనిపిస్తున్నాయి. ఇక ధనుసు రాశి, చాతుర్గ్రహ యోగం ధనుసు రాశి జాతకులకు కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో వర్తక వ్యాపారం చేసే వాళ్ళకి సంపదలు విపరీతంగా పెరుగుతాయి. ఖచ్చితంగా ధనుసు రాశి వాళ్ళు ఏదో ఒక రకమైనటువంటి ఆస్తి కానీ, ఏదో ఒక రకమైనటువంటి వాహనాన్ని కానీ కొనబోతున్నారు. ఒక చిన్న సైకిల్ అన్నా కొంటారు, లేదా ఒక పెద్ద ట్రాక్టర్ అన్నా, ఒక పెద్ద బస్సు అన్నా కొంటారు. వీటిలో ఏమైనా కొంటారు, లేదా ఒక స్థిరాస్తి చరాస్తి కొంటారు. ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఇల్లు, రెడీ టు మూవ్ ఇన్ ఇల్లు లాంటివో, లేకపోతే స్థలాలు, ల్యాండ్స్ ఇట్లాంటివి ఏవో కొంటారు. ఖచ్చితంగా ధనుసు రాశి వాళ్ళకి ఇది పాజిటివ్ టైం. మీనరాశి, చాతుర్గ్రహ యోగం మీనరాశి జాతకులకి అన్ని విధాలుగా శుభాలు చేకూరుస్తుంది. ఈ సమయంలో మీనరాశి జాతకులు ఏ పని చేసినా, ఎలాంటి ప్లాన్స్ మీరు వేసుకున్నా అది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఎస్పెషల్లీ వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభదాయకరంగా ఉంటుంది. జీవితంలో సాను మార్పులు వస్తే ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉంది, ఆర్థికంగా మాకు అసలు స్థిరత్వం లేదు అనుకున్న వాళ్ళకి ఓకే, కొంచెం బెటర్ పొజిషన్ ఆఫ్ ఆర్థికంగా బాగుండడం అనేది జరగబోతుంది మీనరాశికి. సో ఎక్సలెంట్ పీరియడ్ అది, మిస్ అవ్వకుండా మీ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్స్లో, మీ ఫ్రెండ్స్ స్కూల్ వాట్సాప్ గ్రూప్స్లో, కాలేజ్ వాట్సాప్ గ్రూప్స్లో లింక్ షేర్ చేయండి.